డీప్ సీక్తో ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసిన చైనా మరో ఘనత సాధించి రికార్డు సృష్టించింది. పునరుత్పాదక శక్తి గురించి మాట్లాడే అన్ని దేశాలను వెనక్కి నెట్టి చైనా నయా రికార్డుతో తన మార్కు చూపెట్టింది. గత కొన్ని సంవత్సరాలుగా చైనా పునరుత్పాదక ఇంధన ఉత్పత్తిలో గొప్ప వేగాన్ని కనబరిచింది. గత సంవత్సరంలో దేశం మూడు వందల యాభై ఏడు గిగావాట్ల సౌర, పవన విద్యుత్తుని ఉత్పత్తి చేసింది. అంత శక్తి ఒక సంవత్సరంలో మూడు వందల యాభై ఏడు పూర్తిస్థాయి అణు విద్యుత్ కేంద్రాలను నిర్మించడానికి సమానం. రెండు వేల ముప్పై నాటికి పన్నెండు వందల గిగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేయాలనే టార్గెట్ పెట్టుకున్న చైనా ఆరు సంవత్సరాల ముందుగానే సాధించింది. రెండు వేల ఇరవై నాలుగులో పునరుత్పాదక ఇంధన ఉత్పత్తిలో అమెరికా వేగం చూపించింది. American Clean Power Association data ప్రకారం సౌర, విండ్ పవర్ కలిపి రెండు వందల అరవై ఎనిమిది గిగావాట్ల విద్యుత్తుని ఉత్పత్తి చేసింది. ఇది చైనా కంటే చాలా తక్కువ. చైనా దాదాపు ప్రతి దానిని తయారు చేయటానికి పునరుత్పాదక శక్తిని ఉపయోగిస్తుంది. అంతర్జాతీయ ఇంధన సంస్థ ప్రకారం ఇది బ్యాటరీలు, సోలార్ ప్యానెళ్లు, విండ్ టర్బైన్లు, అలాగే హైడ్రోజన్ ఇంధనాన్ని ఉత్పత్తి చేయటానికి ఉపయోగించే ఎలక్ట్రోలైజర్లకు అతిపెద్ద ఎగుమతిదారు. చైనా కూడా వీటిని ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలకు ఎగుమతి చేస్తుంది.